ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గణేష చతుర్థి సందర్భంగా భారతీయులందరికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలిపారు. భారత్లో తయారయ్యే ఎలక్ట్రిక్ వాహనాలు ఇకపై వంద దేశాలకు ఎగుమతి అవుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలియజేశారు. ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతకు హిమగిరి, ఉదయగిరి యుద్ధనౌకలు నిదర్శనమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. సుదర్శన్ చక్ర దేశ పౌరులకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని Chief of Defence Staff General Anil Chauhan తెలిపారు. ఇక వార్తల వివరాలు. గణేష చతుర్థి సందర్భంగా దేశ విదేశాల్లోని భారతీయులందరికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలిపారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా రాష్ట్రపతి ఒక సందేశంలో ఈ విధంగా పేర్కొంటూ, భగవాన్ గణేషుని జ్ఞానాధిపతిగా, శ్రేయోనిధిగా ఆరాధిస్తామని, ఏదైనా కొత్త పనిని మొదలుపెట్టేటప్పుడు ఆయన ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటామని అన్నారు. మన పర్యావరణాన్ని కాపాడుకుంటూ స్వచ్ఛ హరిత సమృద్ధితో కళకళలాడే దేశాన్ని నిర్మించే మార్గంలో కలిసికట్టుగా ముందుకు సాగే ఉద్దేశంతో ఈ పండుగను జరుపుకుందామని రాష్ట్రపతి పిలుపునిచ్చారు. స్వచ్ఛ ఇంధన రంగంలో భారత్ ఆత్మనిర్భరత దిశగా సాగుతున్న ప్రయాణంలో కీలకమైన హరిత రవాణా కార్యక్రమాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లోని హన్సల్పూర్లో ప్రారంభించారు. గుజరాత్లోని టీడీఎస్ లిథియం అయాన్ బ్యాటరీ ప్లాంట్లో హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ల ఉత్పత్తిని ప్రారంభించిన అనంతరం సభను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ, గణనాథుని పండుగ వాతావరణం మధ్య మేడ్ ఇన్ ఇండియా ప్రయాణంలో ఇది ఒక నూతన అధ్యాయమని పేర్కొన్నారు. భారత్లో తయారీ ప్రపంచం కోసం తయారీ అనే ఉమ్మడి లక్ష్యం వైపు ఇదొక ముఖ్యమైన ముందడుగు అని ఆయన వ్యాఖ్యానించారు. దేశంలో తయారయ్యే ఎలక్ట్రిక్ వాహనాలు ఈ రోజు నుంచి ప్రపంచవ్యాప్తంగా వంద దేశాలకు ఎగుమతి అవుతాయని నరేంద్ర మోదీ తెలియజేస్తూ,
भारत में बने इलेक्ट्रिक व्हीकल्स सौ देशों को एक्सपोर्ट किए जाएंगे। साथ ही आज हाइब्रिड बैटरी इलेक्ट्रोड मैन्युफैक्चरिंग भी स्टार्ट हो रही है। आज का ये दिन भारत और जापान की फ्रेंडशिप को भी नया आयाम दे रहा है।
దేశంలో హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్ తయారీని కూడా ప్రారంభిస్తున్నామని ప్రధానమంత్రి ప్రకటించారు. ఎలక్ట్రిక్ వాహన వ్యవస్థలో బ్యాటరీ అత్యంత కీలకమైన భాగమని, ఇదివరకు భారత్ బ్యాటరీలను పూర్తిగా దిగుమతి చేసుకునేదని గుర్తు చేశారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీని బలోపేతం చేసేందుకు భారత్లో దేశీయంగా బ్యాటరీ ఉత్పత్తిని ప్రారంభించడం చాలా అవసరమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ईवी इकोसिस्टम का सबसे क्रिटिकल पार्ट बैटरी है। ईवी मैन्युफैक्चरिंग को मजबूती देने के लिए ये जरूरी था भारत बैटरीज का भी निर्माण करे। इसी विजन को लेकर दो हज़ार सत्रह में हमने यहां टीडीएसजी बैटरी प्लांट की नींव रखी थी। टीडीएसजी की ही नई पहल पर इस फैक्ट्री में तीन जापानी कंपनियां मिलकर भारत में पहली बार सेल मैन्युफैक्चर करेगी। भारत में बैटरी सेल के इलेक्ट्रोड भी लोकल लेवल पर तैयार होंगे।
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన వైబ్రెంట్ విలేజెస్ కార్యశాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ సరిహద్దు ప్రాంతాల్లో అక్రమ చొరబాట్లు దేశ భద్రతను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయన్నారు. సరిహద్దు గ్రామాల వెంబడి వలసలను నియంత్రించేందుకు వైబ్రెంట్ విలేజెస్ కార్యక్రమాన్ని ప్రారంభించామని చెప్పారు. ఈ కార్యక్రమం సరిహద్దు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, సంస్కృతి పరిరక్షణ, పర్యాటకాన్ని ప్రోత్సహించడం ద్వారా ఉపాధిని పెంచుతుందన్నారు. అరుణాచల్ ప్రదేశ్లో వైబ్రెంట్ విలేజెస్ కార్యక్రమాన్ని అమలు చేసిన తర్వాత అనేక సరిహద్దు గ్రామాల్లో జనాభా పెరిగిందని ఆయన గుర్తు చేశారు. విశాఖపట్నంలోని తూర్పు నావల్ కమాండ్లో ఈరోజు మధ్యాహ్నం భారత నావికాదళానికి చెందిన రెండు అధునాతన front line frigates I N S Udayagiri, I N S హిమగిరిలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలోని ప్రతిష్టాత్మక షిప్యార్డ్స్ నుంచి రెండు ప్రధాన ఉపరితల పోరాట నౌకలను ఒకేసారి ప్రారంభించటం ఇదే తొలిసారి అని చెప్పారు. అధునాతన యుద్ధ నౌకలను అందించగల భారతదేశ సామర్థ్యాన్ని ఇది తెలియజేస్తోందన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Make in India, Atmanirbhar Bharat కార్యక్రమాలకు ఈ యుద్ధ నౌకలు నిదర్శనమని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ
I N S Udayagiri और I N S Himgiri यह सिर्फ भारतीय नौसेना की क्षमता में इजाफा नहीं है, बल्कि यह एक स्पष्ट संदेश भी है कि भारत अपनी समुद्री सीमाओं की सुरक्षा के लिए पूरी तरह से सक्षम है और किसी भी परिस्थिति में पूरी तरह से तुरंत प्रतिक्रिया देने के लिए भी तैयार है। जब हम डिसाइड कर चुके हैं कि फ्यूचर में इंडियन नेवी के लिए कोई भी जहाज विदेश में नहीं बनेगा, हम अपने जहाज स्वयं ही भारत में बनाएंगे। देवियों और सज्जनों, यह आत्मनिर्भरता का हमारा पक्का संकल्प है कि इंडियन नेवी ने इन वारशिप्स की कमीशनिंग के साथ ही सेंचुरी पूरी कर ली है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం సాయంత్రం అధికారిక పర్యటన నిమిత్తం జపాన్కు బయలుదేరుతారు.
ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో జపాన్ ప్రధానమంత్రి షిగేరు ఇషిబాతో కలిసి పదిహేనవ ఇండియా జపాన్ వార్షిక శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించనున్నారని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ఈరోజు ఆయన న్యూఢిల్లీలో విలేకరులకు ప్రధానమంత్రి పర్యటన వివరాలను వెల్లడిస్తూ ఈ వార్షిక శిఖరాగ్ర సమావేశం ద్వైపాక్షిక సంబంధాల పురోగతిని సమీక్షించేందుకు ఇరువురికి అవకాశం కల్పిస్తుందన్నారు. జపాన్ పర్యటన అనంతరం చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఆహ్వానం మేరకు ఈ నెల ముప్పై ఒకటి, సెప్టెంబరు ఒకటి తేదీల్లో ఆ దేశంలో పర్యటిస్తారు. ఇందులో భాగంగా టియాంజిన్ నగరంలో జరిగే షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సుకు నరేంద్ర మోదీ హాజరవుతారు. భారతదేశపు సొంత ఐరన్ డోమ్ సుదర్శన్ చక్ర దేశంలోని ముఖ్యమైన ప్రదేశాలను రక్షించడంతో పాటు పౌరులకు ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని Chief of Defence Staff General Anil Chauhan తెలిపారు. ఈరోజు మధ్యప్రదేశ్లోని ఆర్మీ వార్ కాలేజీలో రన్ సంవాద్ రెండు వేల ఇరవై ఐదు అనే కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ సుదర్శన చక్ర బలమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంతో పాటు శత్రువుల ఎయిర్ వెక్టార్స్ను గుర్తించి వాటిని తటస్థీకరిస్తుందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ నుంచి నేర్చుకున్న పాఠాలతో ఆధునిక ఘర్షణలను ఎదుర్కోవడానికి భారత్ సమాయత్తమవుతుందని అనిల్ చౌహాన్ తెలిపారు. ఇందుకోసం త్రివిధ దళాలు కలిసి పనిచేస్తున్నాయని అన్నారు. రక్షణ వ్యవస్థలను, ఆయుధ శక్తిని మరింత బలోపేతం చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, అందులో భాగంగానే రెండు వేల ముప్పై ఐదు నాటికి సుదర్శన్ చక్రాను సిద్ధం చేస్తోందని అనిల్ చౌహాన్ పేర్కొంటూ,
This seminar is about Sudarshan Chakra, India's own Iron Dome or Golden Dome. Honorable Prime Minister had made a mention of this on fifteenth of August when he spoke about Sudarshan Chakra that will enhance India's strategic defense, and he said that he expects it to be rolled out by twenty thirty-five. Over here, I think the aim is to develop a indigenous system to protect India's strategic, civilian and nationally important sites. It will act both as a shield as well as a sword. It will entail development of robust infrastructure and processes.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. కజకిస్తాన్లోని షిమ్కెంట్ వేదికగా జరుగుతున్న పదహారవ ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో భారత షూటర్లు అద్భుతంగా రాణిస్తున్నారు. భారత్ ఇప్పటికే యాభై మెడల్స్ దాటి పతకాల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతోంది. మహిళల ట్రాప్ ఈవెంట్లో నీరు దండ స్వర్ణ పతకం గెలుచుకుంది. చైనా, కువైట్లను అధిగమించి ప్రీతి రజాక్తో కలిసి నీరు దండ, ఆషిమా భారత బృందం కూడా స్వర్ణ పతకం గెలుచుకుంది. ఇక కొద్దిసేపటి క్రితం యాభై మీటర్ల విభాగంలో సిఫ్ట్ కౌర్ సమ్రా మరో స్వర్ణ పతకాన్ని సాధించింది. శుక్రవారంతో ఈ ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్ ముగియనుంది.
పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో వర్షాలు నిరంతరాయంగా కురుస్తున్నాయి. దీంతో రావి, బియాస్, సట్లెజ్ నదులు ఉప్పొంగి ప్రవహించడంతో ఫజిల్కా, గురుదాస్పూర్, హోషియార్పూర్, కపూర్తలా, ఫిరోజ్పూర్లోని పలు ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో ఈ వరదలకు అత్యంత ప్రభావితమయ్యే ఇరవై గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గణేష చతుర్థి సందర్భంగా భారతీయులందరికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షలు తెలిపారు. భారత్లో తయారయ్యే ఎలక్ట్రిక్ వాహనాలు ఇకపై వంద దేశాలకు ఎగుమతి అవుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.